హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను nuvvula laddu రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వింటర్ సీజన్ వచ్చేసింది కాబట్టి వెదర్ కూల్గా ఉంటుంది. ఈ కూల్ వెదర్కి మన బాడీకి వెచ్చదనం కోసం నువ్వులు ఏదో ఒక రకంగా తినాలి. అలాగే నువ్వుల్లో చాలా కాల్షియం ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఏదో ఒక రకంగా నువ్వులను తీసుకుంటూ ఉండాలి. అయితే ఇలా nuvvula laddu చేసి పెట్టామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ నువ్వులలో కాల్షియం చాలా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా మంచిది. అలాగే చిన్నపిల్లలు కూడా ఆటలాడుతూ కాళ్ళ నొప్పులు అంటారు కాబట్టి వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. అయితే నువ్వుల్లో వంద గ్రాముల నువ్వుల్లో సుమారుగా వెయ్యి ఎంజీ వరకు కాల్షియం ఉంటుందండి. అంటే మనం ఒక్క లడ్డు తింటే మనకి దాదాపుగా వంద మిల్లీగ్రాముల కాల్షియం అందుతుంది. కాబట్టి nuvvula laddu తయారు చేసుకోండి. అలాగే nuvvula laddu గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పాకం పట్టే పని లేకుండా మంచి మెత్తైన లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. దీనికోసం నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. అంటే ఇది నాలుగు వందల గ్రాముల నువ్వులు ఉన్నాయి, నాలుగు వందల గ్రాముల బెల్లాన్ని తురుముకొని తీసుకున్నాను. ముందుగా నువ్వులను అయితే ఒక ప్యాన్లోకి వేసుకొని మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా మంటను సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల నువ్వులు లోపల వరకు బాగా వేగి టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం చేదుగా ఉంటాయి కాబట్టి ఇలా వేయించుకోవడం వల్ల ఆ చేదు ఏమీ లేకుండా టేస్ట్గా అవుతాయి. ఇలా నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నేను బటర్ని వేసుకుంటున్నా, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యిని వేసుకోండి. ఇది మొత్తం కొంచెం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ప్యాన్లోకి వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. నేను పాకాన్ని అయితే పట్టట్లేదండి. మీకు అవసరం అనుకుంటే కొద్దిగా రెండు స్పూన్ల వరకు వాటర్ని వేసుకోండి. నేను వాటర్ని కూడా ఏమి వేయకుండానే జస్ట్ బెల్లాన్ని అయితే కరిగించుకొని లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. బెల్లం కొంచెం ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాచి పౌడర్ కూడా వేసుకున్న తర్వాత బెల్లంలో ఎలాంటి ఉండలు లేకుండా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వులని బెల్లంలో వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నువ్వులను వేసుకున్న తర్వాత నువ్వులు ఏమీ మిగిలిపోకుండా బెల్లంలో కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎక్కడా మిగిలిపోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కింద నుంచి పైకి అనుకుంటూ మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి నెయ్యి రాసిన ప్లేట్లోకి వీటిని మొత్తం నువ్వులను మొత్తం ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టుకోవాలండి. మనకు చల్లబడితే లడ్డూలు చుట్టుకోవడం కష్టమవుతుంది. కాబట్టి మనకు చేయి కాలొద్దు అంటే కొంచెం వాటర్ తడి అంటించుకోండి. అట్లా వాటర్ తడి అంటించుకోవడం వల్ల కొంచెం వేడి తగ్గి మనకు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కొద్దిగా వాటర్ అంటించుకుంటూ ఇలా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇది చల్లారితే మనకు లడ్డూల్లాగా చుట్టడం కష్టమవుతుంది, కొంచెం పొడి పొడిగా అయినట్టుగా అవుతుంది. అలాంటప్పుడు మీరు మళ్ళీ ప్యాన్లోకి వేసుకొని మళ్ళీ కొంచెం వేడి చేసి మళ్ళీ లడ్డూలాగా చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఎప్పుడైనా లడ్డూలు కష్టం అనిపిస్తే మళ్ళీ వేడి చేసుకొని చేసుకోండి, వచ్చేస్తాయి. ఈ విధంగా అన్ని లడ్డూలు చేసుకొని మనం వాటర్ తడి అంటించుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ ఆరిపోయేంత వరకు కొంచెం గాలికి ఆరబెట్టి తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. లడ్డూలు అయితే నిల్వ ఉంటాయి. రోజు ఒకటి అందరూ తినండి, హెల్త్కి చాలా మంచిదండి, చాలా కాల్షియం అందుతుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.